ఇవాళ మీటింగ్ ఉంది, రేపు ఈవినింగ్ చేస్తాను.
అడుగు పెట్టాం. కానీ ఏదేమైనా Onpassive కోసం ఇన్ని సంవత్సరాల పాటు మాతోటి జర్నీ చేస్తూ మేము చెప్పిన మాటలు బిలీవ్ చేసి నమ్మి కంపెనీ మీద అటు కంపెనీ మీద నమ్మకంతో మేము చెప్పిన మాటలు విని మా మీద నమ్మకంతో ఇంత దూరం జర్నీ చేసినటువంటి మన తెలుగు రాష్ట్రాల ఫౌండర్లు ప్రతి ఒక్క ఫౌండర్కి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఫౌండర్ కూడా పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకమైన ఆ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీకు తెలియజేస్తున్నాను. అయితే ఇన్ని రోజులు మనం ఒక బిజినెస్ కోసం ఇన్కమ్ రాకపోయినప్పటికీ ఇన్ని రోజులు ఓపికగా ఆగున్నాము, వెయిట్ చేస్తున్నాము, దీనికోసం ఎదురు చూస్తున్నామంటే ఆ బిజినెస్ యొక్క పవర్ ఏంటి, ఆ బిజినెస్ లో ఉన్నటువంటి ఆ దాని వాల్యూ ఏంటో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ఎక్కడ కూడా ప్రపంచంలో ఎక్కడ జరగనటువంటి ఒక వింత ఇది. ఎందుకంటే మాకు తెలిసిన మార్కెటింగ్ చరిత్రలో ఒక బిజినెస్ కోసం ఇన్కమ్ రాకుండా ఇన్ని సంవత్సరాల పాటు వెయిట్ చేసిన సందర్భాలు మాత్రం ఎక్కడా మేము ఇంతవరకు చూడలేదు, వినలేదు. ఇది ఒక్క ఆన్ ప్యాసివే సాధ్యం. ఈ ప్రపంచంలో ఎవరైనా ఓపిక అనే దానికి ఎవరున్నారు అంటే రేపు ముందు ముందు రోజుల్లో, ముందు ముందు రాబో కాలంలో చెప్పుకునేటువంటి ఒకే ఒక వ్యక్తి ఎవరంటే Onpassive ఫౌండర్ సాయి చూడండి. ఓపిక అంటే సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, ఏకంగా ఐదున్నర సంవత్సరం నుంచి ఫస్ట్ నుంచి వచ్చిన ఫౌండర్ లెక్క వేసుకుంటే మనకు నాలుగు సంవత్సరాలు, ఐదున్నర సంవత్సరం నుంచి కూడా ఓపికగా Onpassive కోసం వేచి చూస్తున్నటువంటి ఫౌండర్ల ఓపికకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేసింది. అలాంటి గ్రేట్ లీడర్స్, గ్రేట్ ఫౌండర్స్ ఎంతో మంది ఈరోజు కొన్ని వందల కాదు, వేలు కాదు, లక్షల మంది ఫౌండర్స్ ఎదురు చూస్తున్నారు. అలాంటి అద్భుతమైనటువంటి మహా అద్భుతమైనటువంటి బిజినెస్ Onpassive. ఇలాంటి Onpassive కోసం ఎదురు చూస్తూ వేసి ఉన్నటువంటి ప్రతి ఫౌండర్ కూడా మరొకసారి పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజు మనం రెండు వేల ఇరవై మూడు స్టార్ట్ అయినప్పటి నుంచి, జనవరిలో స్టార్ట్ అయిన నుంచి మనకు Onpassive వచ్చేస్తుంది, అదిగో వస్తుంది, ఇదిగో వస్తుంది అని చెప్పి ఎనీ టైం వచ్చేస్తుంది అని చెప్పి స్టార్ట్ అయిన సంవత్సరం అది లాస్ట్ చివరి రేపు మొన్న డిసెంబర్ కూడా, డిసెంబర్ ఇరవై ఐదు మన క్రిస్మస్ రోజు కూడా వస్తుంది అనే విధంగానే ఈ రెండు వేల ఇరవై మూడు ఆ వెళ్ళిపోవడం జరిగింది. అంటే సంవత్సరం రోజులు వస్తుందనే భ్రమలోనే సంవత్సరం గడిపేశాం. ఎందుకంటే ఇది దేని వల్ల అనే దానికి, దేనికి దీనికి లేట్ అవుతుంది అనే దానికి మాత్రం రీజన్ ఉంది, కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ తెలుసుకున్న వ్యక్తి మాత్రం ఎవరు కూడా మాట్లాడరు. తెలవని వ్యక్తులు మాత్రం అదిగో చెప్తున్నారు, ఇదిగో చెప్తున్నారు, వాళ్ళు చెప్పేదంతా వరక ఆ అబద్ధాలు చెబుతున్నారు, లేదు నిజమేనా అని కొంతమంది భ్రమలో, కొంతమంది అనుమానాలతోటి చాలా మంది కూడా మార్కెట్ లో ఉన్నారు, లేకపోలేదు అందరూ ఉన్నారు. కానీ నిజంగా తెలుసుకున్న వ్యక్తి మాత్రం ఇప్పుడు కావు ఇంకెప్పుడన్నా రాని, వచ్చిన రోజున మన లైఫ్ మారుతుంది అని చెప్పి ఒక భరోసాతోటి, ఆనందంతో, Onpassive ఉంది నాకు కొండంత అండ అని చెప్పి ఒక బలమైన నమ్మకంతో ఈరోజు Onpassive లో జర్నీ చేస్తున్నారు.
మీరందరికీ హ్యాట్స్ ఆఫ్ సార్. అలాగా Onpassive అనేది మనల్ని ఇన్ని సంవత్సరాల పాటు మనల్ని మన జర్నీ కొనసాగింది. అయితే ఏదేమైనా Onpassive లో ఎవరైతే స్టాండ్ అయ్యి నమ్మకంతో ఉన్నారో, Onpassive account ని భద్రంగా కాపాడుకుంటున్నారో వీళ్ళందరూ కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు మీరు ఊహించిన స్థాయిలో మీ కెరియర్, మీ లైఫ్, మీ యొక్క లైఫ్ స్టైల్ ఉండబోతుంది my dear founders, no doubt hundred percent. ఇది ఎక్కడి నుంచి ఎప్పటి నుంచి అంటే ఈ సంవత్సరమే దానికి నాంది. ఈ ఈ నెలే, ఈ సంవత్సరంలో ఈ నెలే జనవరి మంత్ నుంచే మన లైఫ్ అనేది మారబోతుంది, నో డౌట్. ఎందుకంటే ఇంకా చెప్పుకోవటాలు చెప్పటాలు లేవు. ఎందుకంటే ప్రతి ఒక్క వర్క్ కూడా మన కంపెనీలో ప్రతిదీ కూడా టాప్ రేంజ్ లో, అంటే ఆషామాషిగా మన సిఇఓ సారు యాష్ సార్ దీన్ని తీసుకురాలేదు. వాస్తవం చెప్పాలంటే ఆయన మహానుభావుడు, మహా వ్యక్తి, మహాశక్తి, మహా మొండి. వాస్తవంగా చెప్పాలంటే ఎందుకంటే ప్రపంచంలో ఎవరు కూడా ఇంత మొండిగా, ఇంత కఠోరంగా, ఇంత కఠినంగా ఈరోజు ఒక కంపెనీని సక్సెస్ చేయడం కాదు, కంపెనీలో నమ్ముకొని వచ్చినటువంటి కొన్ని లక్షల మందిని నేను సక్సెస్ చేయాలని చెప్పి ఒక దీక్షలాగా, అది ఎన్ని రోజులైనా, ఎంతమంది ఏమనుకున్నా, ఎవరు ఏం తిట్టుకున్నా ఆ ఓపికతోటి నిలబెట్టించి అందరినీ నేను సక్సెస్ చేయటమే నా ధ్యేయం. Do or die, చావా రేవా, ఆన్ పేసువా చావటమా లేదంటే అనే ఒక నినాదంతో ఈరోజు ఆన్ పేసుని ఎవ్వరు కూడా ఊహలకు అందని రేంజ్ లో స్టార్టింగ్ బిఫోర్ గానే వీళ్ళు మన కంపెనీలు టైప్ అయినటువంటి ఒక కంపెనీ మనతో పార్ట్నర్షిప్ టైప్ అయిన విధానం కానీ, ఒక్కొక్క బిజినెస్ కి మనం అటాచ్ చేసుకున్న పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ కానీ ఆశ్చర్యపరిచే విధంగా ఉందండి. పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలే ఆశ్చర్యపరిచే విధంగా మన కంపెనీ అలాంటి మన పేమెంట్ గేట్వే విధానంలో కావచ్చు, అదేవిధంగా మన కంపెనీ ఆ క్యాంపెయినింగ్ పర్పస్ లో కావచ్చు, అదేవిధంగా మన కంపెనీ యొక్క డెవలప్మెంట్ విధానంలో కావచ్చు, మన కంపెనీ ఆఫీసెస్ కావచ్చు, ఒక్కొక్కటి టాప్ రేంజ్ లో the top అని చెప్పుకునే విధంగా కంపెనీ లాంచింగ్ బిఫోరే ఈ స్థాయిలో ఈ కంపెనీ ఉందంటే వన్స్ రేపు స్టార్ట్ అయిన తర్వాత ఇంక ఏ స్థాయిలో కంపెనీ ఉండబోద్ది అనేది మీరు ఊహించుకోవచ్చు. అలాంటి ఒక మహా అద్భుతమైన కంపెనీని, మెగా కంపెనీని తయారు చేసి ఈ రోజు ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా ఏఐ టెక్నాలజీ టూల్స్ అంటే ఆన్ ప్యాసివ్, ఆన్ ప్యాసివ్ అంటే ఏఐ టెక్నాలజీ అనే స్థాయిలో ఈ రోజు ఈ కంపెనీని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు, మహా వ్యక్తి మన గ్రేట్ సిఇఓ యాష్ ముఫారే సార్కి హ్యాట్స్ ఆఫ్ తెలియజేద్దాం. మన తెలుగు రాష్ట్రాల ఫౌండర్ తరపున ప్రత్యేకమైన అభినందనలు కూడా మన యాష్ సార్కి తెలియజేసుకున్నాం. Thank you sir, Ash sir, thank you. మరి ఇలాంటి ఒక మంచి లైఫ్ ని తెలుగు రాష్ట్రాల్లో రెండు లక్షల మందికి మీరు ఇవ్వబోతున్నారు. అలాంటి మహానుభావుడికి మరొకసారి ఆ, అభినందనలు తెలియజేద్దాం. అదేవిధంగా ప్రతి ఫౌండర్ కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో, సార్ వాయిస్ వినిపిస్తుందా బాగా?
Clear sir, voice is clear sir.
Okay. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు ఏంటంటే, ప్రతి ఫౌండర్ కూడా మీరు తీసుకున్నటువంటి ఓ ఫౌండర్ అకౌంట్ ఇంకా మనం ఓఈఎస్ లోకి వచ్చామా లేదనే చెక్ చేసుకోండి. ఇవి ఇంకా కొన్ని వందల్లో పెండింగ్ ఉన్నాయి, కొన్ని వందలు కాదు వేలల్లో ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లోనే కొన్ని వేలు ఉన్నాయి ఓఈఎస్ లోకి రాని వాళ్ళు, ఓఈఎస్ లోకి వచ్చినా కూడా ఓఈఎస్ లో అప్పిలేట్ సంతకం పెట్టుకోని వాళ్ళు, ఇది గుర్తించాలి my dear founders. ఇంకా మీకు మన చివరి ఆపర్చునిటీ ఇది. ఎందుకంటే నిన్న మనం చూసాం పాపప్ మెసేజ్ లో, ఇది ఫౌండర్స్ కి ఇచ్చినటువంటి స్టార్టింగ్ ఆఫర్ లో ఇది చివరి ఆపర్చునిటీ ఈ నెల. ఈ నెలలో ప్రతి ఒక్కరు కూడా మన O connect purchase, product purchase అనేది జరగకపోతే వాళ్ళు లాస్ పోతారంటే దానికి అంతా ఇంత కాదు, చాలా పెద్ద స్థాయిలో లాస్ అనేది వాళ్ళు చవి చూడాల్సి వస్తుంది. అదేందో చూడండి చెప్తాను ఈరోజు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ ప్రతి ఒక్క మీకు తెలిసిన మీ డౌన్ లో మీ తెలిసిన ప్రతి ఫౌండర్ కూడా మీ అకౌంట్ ఒకసారి ఓపెన్ చేసుకోండి. ఓఈఎస్ అకౌంట్ ఓపెన్ చేయండి. అందులో పైన ఫస్ట్ వరుసలోనే ఆన్ పేస్ అని ఉంటే నో ప్రాబ్లం, ఆన్ పేస్ ఎమ్లం పేరు ఉంటుంది, కానీ అక్కడ బికమ్ ఏ అప్లేట్ ఉంటుంది. ఫస్ట్ మొబైల్లో పైన పై వరుసలోనే బికమ్ ఏ అప్లేట్ ఉందంటే మీరు ఇంకా దానికి అగ్రి ఓఈఎస్ కి అగ్రిమెంట్ కి సంతకం ఇంకా పెట్టలేదు, మీరు ఇంకా ఓఈఎస్ లో మీరు అర్హత పొందలేదు అని ఇది గుర్తుపెట్టుకోండి. ఓఈఎస్ లో అగ్రిమెంట్ లో సంతకం పెడితేనే నువ్వు పూర్తి రైట్స్ నీకు ఓఈఎస్ ఫౌండర్ గా. అందుకని మీరు ఇది గుర్తుపెట్టుకోండి. కొన్ని వందల మంది ఇంకా సంతకాలు పెట్టలేదు, సంతకాలు కూడా చేయని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళని ఇమ్మీడియట్లీ మీరు బికమ్ ఏ అప్లేట్ అని కానీ పైన బ్లూ బాక్స్ లో ఉందంటే దాని మీద టచ్ చేయండి, మీకు అగ్రిమెంట్ వస్తుంది, మన ఎన్డీ అగ్రిమెంట్. దాంట్లో బాక్స్ లో సైన్ చేసుకోండి, మీ కంట్రీ సెలెక్ట్ చేసి బాక్స్ లో సైన్ చేసుకొని ఓకే చేయండి. ఇది మస్ట్ అండ్ should ఫస్ట్ది. ఇంకా కొంతమంది కొన్ని పదుల సంఖ్యలో, ఎక్కువ లేరు తక్కువే ఉన్నారు, కొన్ని పదుల సంఖ్యలో అస్సలు ఓఈఎస్ లోకే రాలేదు, ఓ ఫౌండర్ లోనే ఉండిపోయి ఉన్నారు. ఓఈఎస్ లో కూడా రాని వాళ్ళు కొద్ది మందే ఉన్నారు. ఇప్పుడు నాకు పదమూడు వందల నలభై మంది నాకు డైరెక్ట్ ఉంటే అందులో ఒక ఒక ఇరవై మంది దాకా ఉన్నారు ఓఈఎస్ లోకి రాని వాళ్ళు. ఇంకా ఈ అప్లేట్ సంతకం చేసుకునే వాళ్ళు మాత్రం దాదాపు నూట నలభై మంది ఉన్నారు నా డౌన్లో ఇంకా సంతకం చేయని వాళ్ళండి. మరి మీకు ఇది ఎట్లా తెలుస్తుంది అంటే, కొంతమంది ఇది అకౌంట్ ఓపెన్ చేసి ఓఈఎస్ నాకు వచ్చింది అనుకుంటున్నారు, అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళకి తెలవక వచ్చింది అనుకుంటున్నారు. కానీ మీరు ఓఈఎస్ మీరు సంతకం చేసి వచ్చి ఉంటే మీ వ్యాలెట్ లో నూట ఏడు ఓ కాయిన్స్ ఉండాలి, one nought seven O coins. మీరు అది చూసుకోండి, పదే ఉన్నాయి కొందరికి. మీరు వచ్చామనుకుంటున్నారు కానీ మీ వ్యాలెట్ లో పది పది ఓ కాయిన్సే ఉన్నాయి. అది పది ఉంటే మీరు కస్టమర్ గా వచ్చినట్టు. కొంతమంది తెలవక కస్టమర్ ను కూడా అకౌంట్ యాక్టివ్ చేసేసుకున్నారు, కస్టమర్ అకౌంట్ యాక్టివ్ చేసుకున్నారు, నాది అయిపోయింది సార్ అన్నారు. కానీ ఇట్లా కొన్ని తప్పులు కూడా జరిగినాయి. మీకు ఇంకా మీకు తెలియజేస్తున్నాను, ఈ మంత్ లో మీరు యాక్టివ్ చేసుకునే ముందుగా నూట ఏడు ఓ కాయిన్స్ మీ వ్యాలెట్ లో ఉంటేనే మీరు ఫౌండర్, గుర్తుపెట్టుకోండి. అలా లేకపోతే టెన్ ఉన్నాయనుకోండి, మీరు కస్టమర్ గా వచ్చారు కాబట్టి ఆ కస్టమర్ అకౌంట్ ని ఒక్కసారి ప్రొఫైల్లోకి వెళ్ళి డిలీట్ ఆప్షన్ ఉంటుంది, డిలీట్ చేసుకొని మళ్ళీ రీ ఎంట్రీ అవ్వండి. మీ మీ ఫోన్లోనే కాకుండా సిస్టంలో ఎంట్రీ అవ్వండి, ఈజీగా అవుద్ది. ఒకవేళ ఫోన్లో రాకపోతే సిస్టంలోకి వెళ్ళి మీ అకౌంట్ ఓపెన్ ఓపెన్ చేసి రీ ఎంట్రీ అవ్వండి ఈజీగా. మళ్ళీ నావిగేట్ ఓఈఎస్ అని ఉంటుంది, అందులోకి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్గా మీరు ఓ ఫౌండర్ రావచ్చు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి, వన్ నాట్ సెవెన్ ఉంటేనే మీరు ఓ ఫౌండర్. ఇట్లా రాని వాళ్ళకి చెప్తున్నా, ఇది ఒకసారి మీరు ఇంటిమేట్ చేయండి లీడర్లు కూడా అందరికీ. ఇది ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్స్ మనకి ఈ ఇప్పుడు మనం కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎంతో ఓపికతో ఎన్నో రోజుల క్రితం, సంవత్సరాల క్రితం ఫౌండర్షిప్ తీసుకున్నాం, మన లైఫ్ బాగుంటది, Onpassive లో కెరీర్ ఉందని చెప్పి. మరి దాని గురించి తెలుసుకోక తెలవక దాన్ని వదిలేసో లేదంటే చేసుకున్నామని భ్రమలో ఉన్నారు. మరి ఈ టైంలో చిన్న మిస్టేక్ చేసి అకౌంట్ పోగొట్టుకుంటే రేపు మీరు చాలా బాధపడతారు. ఒక ఫౌండర్ వాల్యూ మీకు ఈ రోజు మీకు తెలవకపోవచ్చు, కానీ ఒక ఫౌండర్ వాల్యూ ఎంత అంటే జీవితకాలం నువ్వు సంపాదించలేనంత. ఇప్పుడు నీ జీవితకాలం నువ్వు సంపాదిస్తే మామూలుగా మన ఇండియాలో ఎంత సంపాదిస్తారో ఒక ఆర్డినరీ పర్సన్ నాకు తెలియదు, కానీ మీరు ఎంత సంపాదించారో నాకు తినటానికి ఉండటానికి లగ్జరీగా, అట్లా లగ్జరీ వాళ్ళని చూసి బాధపడతాం, ఇట్లా లేని వాళ్ళకి తక్కువగా ఉండలేము. ఇట్లా మిడిల్ క్లాస్ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ మనకు తెలిసినాయి కాబట్టి మరి మీరు అదే అలాగా ఉండాలా, లేదంటే మీరు లగ్జరీ వెళ్ళాలి అంటే మీకు వచ్చిన ఒక ఓ ఫౌండర్ అవకాశం మీ యొక్క లగ్జరీ లైఫ్ కి ఇది నాంది. లగ్జరీ జీవితం Onpassive లో ఫౌండర్ అయిన వ్యక్తి ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలంటే మీకు వచ్చిన ఒక వజ్రాయుధం లాంటిది, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, దేవుడు ఇచ్చినటువంటి ఒక వరం ఓ founder, founder opportunity, no doubt. ఇది దీని వాల్యూ ఇప్పుడు దాకా మనం చెప్పుకుంటూ వచ్చాం, కానీ ఇక్కడి నుంచి చూడబోతున్నాం. దీని వాల్యూ ఏంటో, దీని ఫలితం ఏంటో, దీని రిజల్ట్ ఏంటో, దీని యొక్క లైఫ్ ఎలా ఉండబోతుందో ఇక్కడి నుంచి జనవరి నుంచే చూడబోతున్నాం my dear founders. ఈ జనవరి మంత్ నుంచే స్టార్ట్ అవబోతుంది. మరి దీనికోసం మీరు అందరూ కూడా ఆ వేచి ఉన్నారు అందరూ కూడా. మేము మీరు అందరం ప్రతి ఒక్కరు కూడా కొన్ని లక్షల మంది ఫౌండర్షిప్ కోసం వేచి ఉన్నాం. ఎందుకంటే చాలా మంది అనుకుంటున్నారు ఆర్కే రెడ్డి చెప్తా ఉన్నారు కానీ ఈయన ఇప్పుడంటే చెబుతున్నారు ఇట్లా చెబుతారని. కానీ ఆర్కే రెడ్డి చెబుతున్నారంటే ఆర్కే రెడ్డి కంపెనీ కాదు, ఆర్కే రెడ్డి స్టేట్ లో ఉండేది కాదు. ఇది ఇది ప్రపంచ వ్యాప్తంగా రెండు వందల దేశాల్లో ఉండేటువంటి ఒక mega I T company, A I technology company Onpassive. ఇది అమెరికా, యుఎస్ఏ, యుఎస్ఏలో మన యాష్ ముపారా సారు ఆ చేయాల్సినటువంటి వర్క్. లేదు నేను చేస్తేనో నేను చెబితేనో లేదు మీరు చెబితేనో అయ్యేది కాదు ఇది. కొంతమంది అమాయకులు అనుకుంటున్నారు ఆర్కే రెడ్డికి ఏం పని లేదు చెప్తానే ఉంటాను. ఎందుకు చెప్తున్నాం అంటే దీంట్లో అలాంటి కెరీర్ ఉంది కాబట్టి ఓపిక పట్టనని చెబుతున్నాం. కానీ మీరు ఆ దీని ఆన్ పేసివే ఇంకా నాకు అన్ని మానేసి ఆన్ పేసివ్ కోసం చూస్తా అని కూడా మేము చెప్పట్లా. మీ పని మీరు చేసుకున్నా కూడా ఆన్ పేసివ్ వస్తుంది, వచ్చిందాక ఓపిక పడదామని చెప్పి చెప్తున్నాం. తెలియదు కాబట్టి ఓ లేట్ అవుతుంది, ప్రాసెస్ లేట్ అనేది కామన్. ఇది మీ మీకు తెలుసో లేదో ఈ సిస్టము కార్పొరేట్ కంపెనీలు కొన్ని కంపెనీలు మొన్న మనకి ఇది జీటెక్స్ గ్లోబల్ సదస్సుకు వెళ్ళారు కదా, దాదాపు మన ఇండియా నుంచి కూడా రెండు వందల యాభై కంపెనీలు వెళ్ళాయి. అక్కడికి వెళ్ళి మన ఆన్ పేస్ ప్రోడక్ట్లు చూసిన వాళ్ళు కార్పొరేట్ సీఈఓలు అనే విషయం ఏంటో తెలుసా, ఇంత షార్ట్ టర్మ్ లో ఇలాంటి ప్రోడక్ట్లు ఎలా చేయగలిగారు అనేది ఆశ్చర్యమైన విషయం తెలుసా. O-CONNECT లాంటి ప్రోడక్ట్ కానీ, ఓమెయిల్ కానీ, ఓనెట్ కానీ, ఇట్లా ఇంకా చాలా ప్రోడక్ట్లు చాలా ఉన్నాయండి బ్యాక్ ఎండ్ లో. దాదాపు పది పది పదిహేను ప్రోడక్ట్లు రెడీ అయి ఉన్నాయి మనకి. ఇవన్నీ చేయడానికి ఇంత షార్ట్ టర్మ్ లో ఎలా అయ్యాయని వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నారు తెలుసా. మనమేమో లేట్ అనుకుంటున్నాం, కానీ చాలా ఫాస్ట్ గా చాలా తొందరగా కూడా మన ఆన్ పేస్ అనేది రెడీ అయిందని చెప్పొచ్చు. కానీ ఈ రోజుకి అది పూర్తి స్థాయిలో పరిపూర్ణంగా ఆన్ పేస్ కంప్లీట్ చేసుకుని ఈ మంత్ లో వెరిఫై తోటి మన ముందుకు రాబోతుంది. ఓ వెరిఫై తోటి మన ముందుకు రాబోతుంది. వన్స్ ఓ వెరిఫై మనకు వచ్చింది, ఓ వెరిఫై చేసుకున్నామంటే మన యొక్క సిస్టమ్ మొత్తం కూడా ఆన్ పేస్ సిస్టమ్ మొత్తం కూడా ఆటోమేషన్ లోకి వెళ్ళబోతుంది. మనం ఎప్పుడైనా చెప్పుకుంటున్నాం అదంతా కూడా ఆటోమేషన్ అని. ఇది ఎవరు కూడా చేసే చేతిలో ఎవరి చేతిలో ఉండదు. ఇది ఆటోమేషన్ వన్స్ ఒక్కసారి వెళ్ళిపోతే ఎప్పుడు దీన్ని ఆపటం, దీన్ని ఆపతరం ఎవరి వల్ల కాదు, యాష్ వల్ల కూడా కాదు. వన్స్ ఒక్కసారి ఆటోమేషన్ లోకి వెళ్ళిపోతే మొత్తం ఏ టెక్నాలజీ చూసుకుంటుంది. వచ్చే ట్రాఫిక్ కావచ్చు, వచ్చేటువంటి యాడ్ రెవెన్యూస్ కావచ్చు, వచ్చే బోనస్లు కావచ్చు, కమిషన్లు కావచ్చు, స్పెషల్ ఇన్కమ్స్ కావచ్చు, అన్ని ఎప్పటికప్పుడు ఏ టెక్నాలజీ ఎప్పుడు ఏ నిమిషంలో ఎవరికి ఇవ్వాలి అది స్పాట్ లో వెళ్ళిపోతూ ఉంటాయి. నిమిషాల మీద షేర్ మార్కెట్ ఎట్ట మారుతుందో అట్లా వ్యాలెట్ లోకి ఎవరి వ్యాలెట్ లోకి ఎంత వెళ్ళాలో అంత ఆన్ the spot వెళ్ళిపోతూ ఉంటుందండి. ఇది అలాంటి ఆటోమేషన్ ఈ మంత్ లో మన కంపెనీ స్టార్ట్ చేయబోతుంది. అతి దగ్గరలో అతి తొందరలోనే మనకి మాక్సిమం మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రేపు సోమవారం, మళ్ళీ డేట్లు చెబుతారు అనొచ్చు, డేట్లు టయాలు చెప్పకపోతే తెలిసిందే డేట్లు మేము చెబుతున్నాం సార్, మరి మీరు అది నమ్మితే నమ్మండి, లేదంటే లేదు. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మాక్సిమం ఇది మన క్రిస్మస్కి ఇవ్వాల్సింది, కానీ ఒక చిన్న ఆ ఏదో డాక్యుమెంట్ కోసం ఆగింది. మరి అది అలాంటిది అది కంప్లీట్ అయింది కాబట్టి ఈరోజు ఈ నెలలో మనకి రేపు సోమవారం అంటే దాదాపు ఎనిమిదో తేదీ నాటికి ఈ సోమవారం తర్వాత ఎనీ టైం ఓఎస్ మన వెరిఫై ఓ వెరిఫై రాబోతుంది. ఓ వెరిఫై వన్స్ వచ్చింది అంటే మనకు అన్ని కూడా మనం ఏదైతే అనుకున్నామో వెరిఫై చేసుకున్న వాళ్ళకి చేసుకున్నట్టు మీ వ్యాలెట్ లో మనకి ఇవ్వాల్సినటువంటి బోనస్, ఎప్పుడంటే చెప్తున్నటువంటి ఎంగేజ్మెంట్ బోనస్ కానీ, యాక్టివ్ బోనస్ కానీ, టీమ్ బోనస్లు కానీ, అదేవిధంగా డౌన్ లైన్ కమిషన్స్ కానీ, కమిషన్ వన్ వచ్చింది మనకి, commission two, second commission second commission కూడా రాబోతుంది. ఇవన్నీ కూడా వెరిఫై చేసుకోగానే మన అకౌంట్ లో మనం చూసుకోవచ్చు. దాంతో పాటు కంపెనీ ఇస్తున్నటువంటి ట్రాఫిక్ ఇప్పటికే దాదాపు లక్షల్లో లక్షల్లో కాదు కోట్లలో కంపెనీకి ట్రాఫిక్ వచ్చింది. ఈ ట్రాఫిక్ మొత్తాన్ని కూడా ఎవరైతే ఇప్పటి వరకు O-CONNECT పర్చేజ్ చేసుకొని ఆ పరిపూర్ణంగా ఓఎస్ యాక్టివ్ చేసుకొని పరిపూర్ణమైనటువంటి founder cum reseller founder cum reseller గా ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఇప్పుడు వరకు ఎగ్జిస్ట్ వన్ ఇయర్ నుంచి వచ్చినటువంటి ట్రాఫిక్ మొత్తాన్ని కూడా షేరింగ్ అయిపోతుంది కంపెనీ. దాదాపు నాకు తెలిసి అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ పైనే ఫౌండర్స్ అందరూ కూడా O-CONNECT పర్చేజ్ చేసుకొని యాక్టివేషన్ లో ఉన్నారు. మరి ఇంకా ఫార్టీ పర్సెంట్ కావాలి. వీళ్ళందరికీ కూడా ఈ నెల ఒక వరం, ఒక అద్భుతం అని చెప్పొచ్చు. మీరు ఇంకా చాలా మంది మార్కెట్ లో చూస్తే ఈ యాక్టివ్ చేసుకునే విషయంలో చాలా డిసప్పాయింట్ చేస్తున్నారు. ఎగ్జాక్ట్ మన Onpassive లో ఉన్న లీడర్సే, ఒక టీమ్ లీడర్స్ ఏదో నేను మంచి చేస్తున్నా, నేను మంచి చెబుతున్నా అన్న వాళ్ళే డిసప్పాయింట్ చేస్తున్నారు. వచ్చినాక కట్టుకోండి, ఆ అది అందరికి కొరవాళ్ళకు వచ్చిన వాళ్ళని చూసి కట్టుకోండి, ఆ ఇట్లా కొంతమంది చాలా మంది డిసప్పాయింట్ చేసి కొంతమందికి నెగిటివ్ గా తయారు చేసి వాళ్ళకి ఆ అనుమానం ఆస్పదంగా మాట్లాడి అనుమానానికి గురి చేసి చాలా మందిని డిప్రెషన్ డోలాయమానంలో పెట్టున్నారు. ఇది నిజమా, అవునా, నిజమేనా, కరెక్టేనా, వచ్చినాక చూద్దాం, వచ్చినాక చేసుకుందామని. కానీ ఇక్కడ ఈ కంపెనీ అనేది మీరు అనుకున్నట్టు ఏదో ఒక స్కీము స్కాము పనికి మాలిన స్కీములు కాదండి. స్కీమ్ అంటే ఏదో ఒక చిన్న సాఫ్ట్వేర్, జస్ట్ ఒక ఒక యాభై వేలు ఇస్తే ఇచ్చే సాఫ్ట్వేర్లు ఈ స్కీములన్నీ. మీరు బయట మార్కెట్లో మీరు కంపెనీలు అని చెప్పి తిరుగుతున్నారు చూడ, ఎన్ని స్కీములు, పనికి మాలిన రబ్బర్ స్కీములు, గట్టిగా లాగితే తెగిపోతాయి. ఆ ఎట్లా తెగిపోతాయి అంటే ఒకటి కొన్ని నెలలకు రెండు నెలలకు పోతాయి, కొన్ని నాలుగు నెలలకు పోతాయి, కొన్ని ఆరు నెలలకు పోతాయి. ఆ ఇప్పుడు ఇంకా పనికి మాలిన స్కీముల్లో కూడా ఇప్పుడు చిల్లర స్కీములు కూడా వచ్చినాయి అంట కొన్ని. ఈనాడు కొంతమంది చెప్తున్నారు చిల్లర స్కీములు అంటే తెలుసా మీకు? వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల కంట జాయినింగ్.
ఇట్లాంటి చిల్లర స్కీములు కూడా కొన్ని వచ్చున్నాయి చూడండి. అలాంటి పనికి మాలిన వాటికి మనం డబ్బులు కట్టి మన పేరు పోగొట్టుకుంటూ మన వాల్యూ ఏదో మనం ఫ్యామిలీని పోషించాలని చేస్తాం, కానీ ఇలాంటి స్కీములు కాదండి. అద్భుతమైనటువంటి కార్పొరేట్ కంపెనీస్, ప్రోడక్ట్ కంపెనీస్ ఉన్నాయి. ప్రోడక్ట్ అమ్మండి, కమిషన్ తీసుకోండి, హ్యాపీ, మీకు సేఫ్టీ, మీ ఫ్యామిలీ సేఫ్టీ, మీకు వాల్యూ పోదు. ఇలాంటి పనికి మాలిన స్కీములు పదివేలు కట్టించి పది వెయ్యి రూపాయల కోసం వాళ్ళు ముంచేసి ఈ పదివేలు వాడు పోతే పోయిన లబోదిబో కొట్టుకొని వెయ్యి రూపాయలు మనకు వచ్చిన ఆనందపడతాం. దానివల్ల మనకి ఏం రాదండి. వెయ్యి రూపాయలు తినటం వల్ల మనకి ఇంకా పదివేలు పోతాయి మనకి ఏదో ఒక రూపంలో. అందుకని ఇలాంటి పనికి మాలిన స్కీములు పెట్టద్దు. ఎందుకంటే మన ఆన్ పేసులో కూడా కొంతమంది లీడర్లు పక్కకు పోయి ఇంకా అప్పుల బాధలు తట్టుకోలేక స్కీములు పెట్టుకొని వసూలు చేసుకుంటున్నారు కొందరు. అలాంటి స్కీమ్ రాయలు కూడా మనం చూస్తున్నాం. కానీ ఇవన్నీ కూడా మీరు నమ్మద్దు. ఎందుకంటే Onpassive అనేది ఒక real genuine genuine company, genuine company, ఒక లీగల్ కంపెనీ, ఒక IT company, ఒక మెగా కంపెనీ. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి ఆశ్చర్యపరిచేటువంటి ప్రపంచాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి ఒక మెగా కంపెనీ Onpassive. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి my dear founders. మీరు ఎవరు ఏమన్నా ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఆ వాళ్ళ స్వార్థానికి చెప్పొచ్చేమో కానీ Onpassive అనేది మన లైఫ్లు మార్చడానికి, మన కెరీర్ మార్చడానికి, మన భవిష్యత్తు లగ్జరీగా జీవించడానికి వచ్చినటువంటి ఒక మహా అద్భుతమైన కంపెనీ Onpassive. ఇది నేను ఆ మీకు బల్లగుద్ది మరి చెప్పగలను, వెయ్యి శాతం నేను గ్యారెంటీ చెప్పగలను. అలాంటి అద్భుతం ఈరోజు దీని బ్యాక్ ఎండ్ లో నడుస్తున్నటువంటి వర్కులు చూస్తే మీరు ఆశ్చర్యానికి గురి అవుతారు. ఇంత ఈ కంపెనీ ఈ స్థాయిలో ఎలా చేయగలిగింది స్టార్టింగ్ కాకముందని తెలుసా? అలాంటి అద్భుతాలు జరుగుతున్నాయి. మెగా బిజినెస్ ఈరోజు మన ప్రపంచంలో పేఅవుట్ సిస్టంలో అన్నిటికన్నా మన కంపెనీ ఇచ్చే పేఅవుట్ ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ కంపెనీలో ఉండబోదు. అందుకని రెండు వందల దేశాల్లో పేఅవుట్లు ఇవ్వటానికి ఏ చిన్న చిన్న ఏ ఊరు కూడా పేమెంట్ గేట్వే వల్ల కాకపోతే ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలకైనా ఎంత కరెన్సీ అయినా బల్క్ గా చేయగలిగే కంపెనీ డిఎంసిసి పేమెంట్ గేట్వే. అదేవిధంగా బ్యాంక్ పరంగా తీసుకుంటే మనకి ఏ ఎంత ఫండ్స్ అయినా బ్యాంక్ నుంచి ఫారిన్ కంట్రీస్ కి అన్ని కంట్రీలు ప్రపంచంలో ట్రాన్స్ఫర్ చేయగలిగేటువంటి ఈ దుబాయ్ రాజులు మొత్తం డబ్బు దాపెట్టుకునేటువంటి ఒకే ఒక బ్యాంక్ ఎఫ్ఏబి. మన ఇండియాలో స్టేట్ బ్యాంక్ ఎలాగో వాళ్ళకి గల్ఫ్ కంట్రీలో అరవై దేశాలకి అది ఎఫ్ఏబి బ్యాంక్ అలాంటిది. అలాంటి అద్భుతమైన బ్యాంకుతో ఈరోజు మనం కొలాబరే కొలాబరేట్ అయ్యి టైఅప్ అయి ఆ బ్యాంక్ ద్వారా మన డిఎంసిసి తోటి మన పేమెంట్ గేట్వే ద్వారా ప్రపంచానికి మనీ దాదాపు నూట ఇరవై కరెన్సీల్లో ఇవ్వటానికి ఈరోజు మూడు నెలల నుంచి చేసుకున్నటువంటి ఒక మెగా అగ్రిమెంట్.
మెగా వర్క్ ఇది ఇది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంతో మనకి బల్క్ పేమెంట్లు మాత్రం ఈ జనవరి మంత్ లోనే రేపు యాష్ సార్ ఎనీ టైం, రేపు శుక్రవారం శనివారం కానీ సోమవారం కానీ ఎనీ టైం మీటింగ్ పెట్టబోతున్నారు. వన్స్ ఆ మీటింగ్ జరిగిన వెంటనే మనకు వెరిఫై రాబోతుంది. వెరిఫై వచ్చిన వెంటనే మన బోనస్లు, కమిషన్లు వస్తూ ప్లస్ మన పేమెంట్లు మన క్రిప్టో కానీ మన బ్యాంక్ పేమెంట్లు కానీ మన అకౌంట్ లో చూడబోతున్నాం. మాక్సిమం సంక్రాంతి కల్లా ప్రతి ఫౌండర్ కూడా వ్యాలెట్ లో మన డాలర్స్ చూసుకుంటూ మన బ్యాంక్ పేమెంట్లు మనం అకౌంట్ లో చూసుకొని హ్యాపీగా మనం సంక్రాంతి చేసుకునే రోజులైతే మాత్రం ముందున్నాయి. ఇంక ఎక్కువ రోజులు ఏం లేదు my dear founders, నమ్మండి, బిలీవ్ చేయండి. ప్రతి ఒక్క ఫౌండర్ ను కూడా యాక్టివేట్ చేయించే దాంట్లో మీ పాత్ర చూపించండి. ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉన్నారు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా యాక్టివ్ కావాల్సిన వాళ్ళు. వీళ్ళకి ఏం చెప్తారంటే, కొంతమంది ఏం చెబుతున్నారంటే ఈ మీరు యాక్టివ్ చేసుకోవడం వల్ల సీనియర్ కమిషన్లు వస్తాయంట. మరి దారుణం, అసలు వాటికి అసలు మైండ్ ఉందో లేదో అట్లా చెప్పే వాళ్ళకి నాకు అర్థం కాదు. కానీ ఈ రోజు మూడు నెలలకి తొంభై మూడు డాలర్లు కడితే ఎంత కమిషన్ వస్తుంది సార్? మీరు ఇప్పుడు కట్టకపోతేనే సీనియర్లకి ఎక్కువ వస్తుంది తెలుసా? ఇప్పుడు మూడు నెలలకి తొంభై మూడు డాలర్ల మీద ఇరవై ఐదు పర్సెంట్ అంటే ఇరవై మూడు డాలర్లు వస్తుంది. రేపు ఈ ఒక్క మంత్ అయిపోతే ఫిబ్రవరిలో మీరు ఒక్క O-CONNECT కొనటానికి నూట ఇరవై ఐదు డాలర్లు పెట్టాలి ఒక్క నెలకే. ఒక్క నెలకే. మూడు నెలకైతే మూడు వందల డెబ్బై ఐదు పెట్టాలి. మరి మూడు వందల డెబ్బై ఐదు మీద ఎంత కమిషన్ వస్తుంది? ఇరవై ఐదు పర్సెంట్ లెక్కన డెబ్బై ఐదు ఎనభై డాలర్లు నాకు కమిషన్ వస్తుంది సీనియర్ ఎవరికైనా మీ అప్లైనర్. కానీ ఈ రోజు ఇరవై మూడే వస్తున్నాయి, తొంభై మూడు డాలర్ల మీదే కమిషన్ వస్తుంది. మరి ఇప్పుడు లాభమా? మీరు ఆగి రేపు జనవరి ఫిబ్రవరిలో కట్టుకుంటే లాభమా చెప్పండి? కొంతమంది మైండ్ తక్కువ వాళ్ళు మీ సీనియర్లకు డబ్బులు వస్తున్న వాళ్ళు చెబుతారు, వాళ్ళు అట్లే మోటివేట్ చేస్తారంట. ఎవరికి అవసరం? సీనియర్కి అవసరమా? సీనియర్ కోసం ఫౌండర్గా మీరు తీసుకుంది. చూడండి my dear founder, సీనియర్కి వచ్చే ఒక పావలా బేర కాదండి ఇక్కడ, మన లైఫ్ మార్చుకునే దానికోసం వచ్చిన. ఇక్కడ Onpassive ఫౌండర్ అంటే ఓన్లీ తొమ్మిది వేలు కట్టుకునే నైన్టీ సెవెన్ డాలర్స్ తో ఫౌండర్ అని ఎప్పుడు చెప్పలేదు. Ninety seven plus product purchase చేసుకోవాలి, ప్యాకేజ్ తీసుకోవాలని చెప్పి మనం రెండు వేల ఇరవై నుంచి ఇప్పుడు వరకు ప్రతి మీటింగ్ లో చెప్పుకుంటున్నాం. మరి అది కంప్లీట్ చేస్తేనే ఫౌండర్, మీరు ఫౌండర్ కమ్ రీసెల్లర్. మరి అది సగం కంప్లీట్ చేసి నాకు వస్తుందా, నాకు రాదా రాదా ఎందుకు రాదనుకుంటే కాదు, అది సిస్టమ్. అందుకే యాష్ సారు మీకు ఇన్ని నెలల పాటు ఎక్స్టెన్షన్ ఎందుకు ఇస్తున్నారంటే ఎవరు కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి, లేట్ అయింది కాబట్టి కొంచెం డిసప్పాయింట్ లో ఉండొచ్చు, కొందరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు అని చెప్పి ఇచ్చారు. కానీ ఈ నెలలో మాత్రం ప్రతి ఒక్కరికి ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే రాలేదు కదా, ఇంకా కట్టించుకుంటున్నారే కదా అని చెప్పి అంటున్నారు. కానీ ఈ నెలలో తీసుకోవడం కూడా జరుగుతుంది. వీటిలో ఆ మనం ఓన్లీ అవుటే కాదు, ఇన్నే కాదు, అవుట్ కూడా వస్తుంది. ఇన్ అండ్ అవుట్ రెండు ఉంటాయి. అంటే మనం కట్టడం జరుగుద్ది, ప్లస్ తీసుకోవడం కూడా ఈ నెలలో మనం చూస్తాం. ప్రతి ఫౌండర్ వ్యాలెట్ లో కాయిన్స్ వస్తాయి కాబట్టి దాన్ని చూసైనా ఈ నెలలో ప్రతి ఒక్కరూ పే చేసుకుంటారు. ఈ మంత్ మాత్రం ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ప్రతి ఒక్కరికి. దీనివల్ల ప్రతి ఫౌండర్ కూడా ఈ అవకాశాన్ని, ఈ ఫస్ట్ వచ్చే ఫస్ట్ బ్యాచ్ ట్రాఫిక్, అది నలుగురు వస్తారా, పది మంది వస్తారా, ఇరవై మంది వస్తారా, కంపెనీ ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళందరినీ షేర్ చేస్తుంది కాబట్టి ఎవరైతే యాక్టివేషన్ ఉంటే వాళ్ళకి వేస్తుంది కాబట్టి ఆ ఫస్ట్ బ్యాచ్ ట్రాఫిక్ ని మీరు మిస్ కాకూడదు,
మిస్ కాకూడదు.
మీరు ఫస్ట్ బ్యాచ్ ట్రాఫిక్ ని మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో మీకు యాష్ సార్ ఇది ఒక గొప్ప అవకాశం మళ్ళీ మనకి ఇచ్చారు. దీన్ని మాత్రం మీరు ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ఉపయోగించుకోండి, ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఎందుకంటే నైన్టీ త్రీ డాలర్స్ అంటే చాలా తక్కువ. ఆ మ్యాక్సిమం మీకు మీ కార్డు ఇంటర్నేషనల్ యాక్సెస్ ఉన్నటువంటి కార్డుతో అయితే మీకు తొమ్మిది నుంచి పదివేల లోపే మీకు యాక్టివేషన్ తీసేసుకుంటది. చేసుకోండి. మీరు చేసుకున్న ప్రతి ఒక్కరికి రేపు వెరిఫై నెక్స్ట్ వీక్ నుంచి వెరిఫై రాగానే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నట్టు మీకు బోనస్లు మీ అకౌంట్లో మీరు చూసుకోవచ్చు. యాక్టివ్ అయితేనే బోనస్ మీకు ట్రాఫిక్ వస్తుందండి. బోనస్ అయితే చెప్పలేం కానీ ట్రాఫిక్ అయితే యాక్టివ్ అయిన వాళ్ళకి మాత్రమే ట్రాఫిక్, కాని వాళ్ళకి ఫస్ట్ బ్యాచ్ ట్రాఫిక్ పోతే దానివల్ల లాస్ ఎంతో తెలుసా మీకు? సపోజ్ ఒక ఐదుగురే ఇచ్చారనుకుందాం ఫ్రీగా, ఈ ఐదు మంది నెక్స్ట్ మంత్కి వెళ్ళంగానే ఈ ఐదు మందికి తలా కంపెనీ ఒక ఇద్దరినో ముగ్గురునో ఇచ్చారనుకోండి, ఐదు మూల పదిహేను, పదిహేను ఒక ఐదు ఇరవై మంది మీరు కోల్పోతారు నెక్స్ట్ మంత్కి. ఆ మంత్ తర్వాత మంత్కి వంద మందిని కోల్పోతారు. ఆ తర్వాత వంద ఇంటూ నా ఇద్దరు వేసుకున్న రెండు వందల మందిని, ఇట్లా ఎవ్రీ మంత్ మీరు కొన్ని కొద్ది రోజులకి కొన్ని వేల టీములు కోల్పోయినట్టే, కొన్ని లక్షల రూపాయ డాలర్స్ ని మీరు కోల్పోతారు. అందుకని మీకు చెప్తాం ఇది ఫస్ట్ స్టార్టింగ్. ఎందుకంటే ఈ రోజు ఈ కంపెనీకి ఉన్నటువంటి కస్టమర్ స్ట్రెంత్ కొన్ని వందల కోట్ల మంది ఉన్నారు, కానీ ఈ రోజు అందులో ఫౌండర్స్ గా మనం పది లక్షల మందే ఉన్నాం. ఈ పది లక్షల మంది కిందకే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కస్టమర్స్ మొత్తం, కస్టమర్స్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు మొత్తం ఫౌండర్స్ డౌన్ లోనే రావాలి, వచ్చి వస్తుంది ఈ సిస్టమ్ లో. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ ఫౌండర్స్ అనే వాళ్ళు ఈ సంవత్సరంలోనే ఒక మంచి లగ్జరీ లైఫ్ మీరు లీడ్ చేయగలరు. మంచి మీరు అనుకున్న కన్నా ఎక్కువ ఇన్కమ్ తోటి మీరు ఇప్పుడు చూడబోతారు. మీరు ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం, ఇప్పుడు ఇంకా చూడబోతాం, చూస్తున్నారు, మీరు చూస్తారు. ఇక నెక్స్ట్ వీక్ నుంచి మీరు Onpassive ఇన్కమ్ ఏంటో, Onpassive లో కెరీర్ ఏంటి, Onpassive లో ఎవరెవరు ఎంత తీసుకున్నారు, స్టార్టింగ్ తోనే ఎంతెంత ఇన్కమ్ డ్రా చేసుకుంటున్నారు అనేది మీరు కథలు కథలుగా మనం చెప్పుకోబోతున్నాం my dear founders. అలాంటి రోజులు వచ్చేసాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరిని బతికించుకోండి. మీ పొలంలో నాటినటువంటి మొక్కలన్నీ కూడా అన్ని బతికితే ఆ తోట చూడటానికి అందంగా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అదే ఆ ఒక అరవై పర్సెంట్ బతికితే ఆరో సీటు ఆరో సీటు నలభై పర్సెంట్ ఎండిపోతే చూడటానికి కూడా బాగుండదు, అసహ్యంగా ఉంటది ఆ తోట కూడా. అందుకని ఇక్కడ మనం అందరినీ బతికించుకునే దానికి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ జనవరి మంత్. ఇది ఫైనల్ ఆపర్చునిటీ చెప్పడం కూడా జరిగింది. జనవరి కంప్లీట్ అయిందంటే ఫిబ్రవరి నుంచి కంపెనీ పబ్లిక్ లోకి టోటల్ పబ్లిక్ కస్టమర్స్ కూడా ప్రోడక్ట్ల అవకాశం ఆపర్చునిటీ ఇస్తుంది కాబట్టి పబ్లిక్ లోకి వెళ్తుంది కాబట్టి అక్కడి నుంచి వచ్చే డెవలప్మెంట్, అక్కడి నుంచి వచ్చే ఇన్కమ్స్ వేరే, ఇప్పుడు వేరే లెవెల్లో ఉంటాయండి. మీరు జనవరిలో ఎంత ఇన్కమ్ వచ్చిందో కానీ ఫిబ్రవరిలో మాత్రం మీరు ఊహించలేనంత ఇన్కమ్, ఒక ఒక లగ్జరీ లైఫ్ కావాల్సినంత ఇన్కమ్, ఒక లగ్జరీ సాఫ్ట్వేర్. మీ మీ పిల్లగాడు హైదరాబాద్ లోనో బెంగళూరులో మద్రాసులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తే ఎంత వస్తుంది చెప్పుకోవచ్చు మీరు, అరవై డెబ్బై ఎనభై అని. కానీ సాఫ్ట్వేర్ లో సీనియర్ ఎంప్లాయీస్ కి వచ్చినంత ఇన్కమ్ మీరు తీసుకోవచ్చు. ఒక సాఫ్ట్వేర్ సీనియర్ ఎంప్లాయీకి ఎంత ఇన్కమ్ వస్తుందో అంత ఇన్కమ్ ఫిబ్రవరి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అలాంటి అద్భుతమైనటువంటి అవకాశం మన Onpassive మనకి ఇస్తుంది my dear founders. దీన్ని మీరు ఎవరు కూడా చేతులారా చెడగొట్టుకోవద్దు. కొందరు దురదృష్టవంతులు అనొచ్చు, దురదృష్టవంతులు అకౌంట్స్ ని కొంతమందికి అమ్మేసుకున్నారని చెప్పి కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. వీళ్ళు దురదృష్టవంతులే. వీళ్ళు ఎంత బాధపడతారంటే వాళ్ళు వాళ్ళ బాధ చెబితే తీరదు నెక్స్ట్ మంత్ నుంచి. అలాంటి బాధపడే రోజులు కూడా చూస్తాం. మరి ఎవరు కూడా తెలవక చేసుకున్న తప్పుకి వాళ్ళ బాధ్యులే. మరి అందుకని ప్రతి ఫౌండర్ కూడా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, వృధా వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పి మళ్ళీ మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. ఇంకా ఎన్నో రోజులు లేదు, జస్ట్ ఈ వీకెండింగ్ కి నెక్స్ట్ సోమవారం నాటికి మన అద్భుతాలు మనం చూస్తాం. మన సిఇఓ గారి ద్వారా మనం తెలుసుకొని వెరిఫై చేసుకుంటాం. మనం అందరం కూడా వెరిఫికేషన్ తోటి మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి. మీకు అడ్రస్ ప్రూఫ్, ఆధార్ కార్డుని తెచ్చుకొని హ్యాపీగా అందరం కూడా ఈ నెలతోటి ఆనందంగా Onpassive ఇన్కమ్ తోటి ఎంజాయ్ చేద్దాం. హ్యాపీ న్యూ ఇయర్ అందరికి. ఓకే ఫౌండర్స్, thank you. మంచి ఇంకా బాలాజీ బాలాజీ గారు మీరు మైక్ ఆన్ చేస్తే డబల్ వాయిస్ వస్తుంది.
ఇలాగ మంచి ఆ, ఇంకా బాలాజీ బాలాజీ మైక్ ఆన్ చేస్తే డబల్ వాయిస్ వస్తుంది.
గురువు గారు ఇంకొక మాట కూడా.